ఇదిగోండి ఇంకా వెళ్ళడానికి తయారవుతున్నా ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీగా. గట్టిగా ఇప్పుడే అన్నం తినరు.
East I west love.
Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇంకా పంజాబ్ వెళ్ళే టైం అయితే దగ్గర అయిపోయిందండి. సో ఈ రోజు వచ్చేసి చూడండి, నేనైతే నెయ్యిలు అయితే వేరుతున్నాను, నెయ్యి అప్పడాల కంటే. ఇవి ఆరు కొంచాలండి. ఇక్కడ చూడండి, ఈ వీటిల్లో ఏం ఏరుతున్నాను అనేసి అనుకోవచ్చు. ఈ ధాన్యం ఉంటుంది కదా ఇక్కడ రండి, ఇవన్నీ ఏరానండి ఇప్పటి వరకు ఏరాము. ఇంకో తర్వాత ఇంకా అప్పడాలు స్టార్ట్ చేయాలన్నమాట. ఇవి ఏరామనుకోండి తిన్నప్పుడు ఏం రావు, అందుకోసం ఇంక ముందే ఏరిపే ఏరేసుకొని పెట్టుకోవాలి. ఇంక ఇదన్నమాట ఏరినవన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను, ఇవి ఆల్రెడీ ఏరేసాను. ఇంక ఇవి ఉన్నాయి. ఇంక డైరెక్ట్గా తర్వాత అప్పడాలు ఎలా చేయాలి ఏంటనేది కూడా ఒక టైం ఉంటే చెప్తాను. ఇదైతే చాలా ఈజీ అండి.
చూడ
ఒకటే. సో ఇంకా ఇప్పుడైతే నెయ్యితో రెండు ఇంకా నూనె వేసే, ఇది మూడోది, ఇది మూడు ఆరు ఆరు కొంచెం ఇవి మొత్తం.
తీయండి కాదు. రెండు అయినాయి, మూడా?
ఇవి ఇవి ఐదు అయినాయి మొత్తం.
మన దగ్గర లీటర్ పడి తక్కువ ఇది.
ఇది ఆరు, ఆరోది. ఇంకా వాటర్లో ఇవన్నీ వేసేయాలి, సోడా కలిపేసి కడగాలన్నమాట. ఇవన్నీ కడిగేసి ఇందులో మిరపకాయలు అన్నీ పౌడర్ వేసుకొని ఇంకా అప్పుడు స్టార్ట్ చేయాలి. మరి రెండుసార్లు కడుగుతావా?
రెండు సార్లు కదా మరి మొత్తం మరి ఉండదు.
అలా ఇలా కడిగేసి తీసేయాలన్నమాట. అప్పడాలు ఎలా చేయాలనేది నేను చిన్న సింపుల్ ప్రాసెస్లో చెప్తానండి. ఫస్ట్ నెయ్యిలు అయితే ఏవైతే ఏరాను కదండి, అవన్నీ వంట సోడా ఉంటారు కదా, ఇంటి ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, అది వాటర్లో వేసేసి నెయ్యిలన్నీ కూడా చక్కగా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసి అంటే తీయాలండి ఆ వాటర్ల నుంచి. తర్వాత ఆ నెయ్యిలో వాటర్ ఏమి ఉండకుండా చేమమిరపకాయలు అనమాట చిన్న దొరుకుతాయి, అవి పౌడర్ చేసి ఇప్పుడు వేసుకుంటాం. అందులో నువ్వులు ఇంకా ఉప్పు వేసేసుకోవాలి, అంతేనండి. మొత్తం కలిపేసుకోవాలి ముద్దలాగా. ముద్దలాగా కలిపిన తర్వాత మనకి నెయ్యి అప్పడాలకి ముద్ద అయితే రెడీ అయిపోద్దండి. ఇంతేనమాట. ఇది చాలా చిన్న సింపుల్ మెథడ్ అని ఇది నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను, మా అత్తయ్య వల్ల నేను కూడా నేర్చేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి ఇవైతే స్టార్ట్ చేసామన్నమాట అప్పడాలు. కింద ఇలాగ ఒకటి పెట్టుకుంటాము గాజు టైపు, అందులో దానిపైన క్లాత్ వేసేసి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా వేసుకోవడం అనమాట. ఇవి ఒక టూ డేస్ అనమాట, ఎండకు బాగా ఎండాలి. ఆల్రెడీ చేసేసాము ఇద్దరం కలిసి. సో ఇలా వేసుకొని ఇంకా వాటర్తో ఇంకా చల్లుకోవడం అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని అయ్యావో, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ఒక వంద అవుతాయి అనేసి, ఎన్ని అవుతాయి అయితే తెలియదు. ఇదిగోండి ఇలాగా ఒకేసారి. రేపు వచ్చేసి మినపప్పడాలు అనమాట, అవి రేపు చేస్తాము. రెండు ఒకేసారి అంటే కష్టం కదా అనేసి ఇంక చేయట్లేదు. ఇదనమాట అండి. ఇదిగోండి ఇప్పుడు వరకు అయితే అప్పడాలు అయితే అవుతున్నాయి అనమాట. ఇవన్నీ ఇంకా ఇలాగా ఒకసారి చేసుకొని వెంట వెంటనే డాబా మీద అయితే బేగ ఎండిపోతాయి. సో టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. ఈ మాదిరిగా ఉంటాయి అనమాట. ఎండాకాలం బాగా యూజ్ అవుతాయి ఇవి చేయడానికి.
ఒక్కొక్క అప్పడం ఇక ఎండేసుకోవడమే, గాలి మండుతుంది. మంచం మీద కంటే నెయ్యి అప్పడాలు వచ్చేసి కింద పెడితే కింద వేడికి ఇంకా పైన వేడికి బాగా ఎండిపోతాయి. ఇది ఇక్కడైతే ఎండు చేపలు అయితే ఎండేసామన్నమాట. ఇవి వన్ కేజీ వరకు తీసుకున్నాను. ఇవి నెత్తళ్ళండి, అక్కడ ఉన్న ఆమె తీసుకురమ్మన్నది. అండ్ ఇవి వచ్చేసి మా కోసం అనమాట. ఇవి హాఫ్ కేజీ. ఇవి మొత్తం ఇంకొంచెం పచ్చుకుంటే ఎండలోనైతే ఆరబెట్టేసాము. ఇక్కడ వచ్చేసి అప్పడాలు ఇప్పటివరకు చేసాం కదా, ఈ అప్పడాలు అన్నీ కూడా ఇన్ని అయ్యావండి. కౌంట్ చేయాలి, ఒక ఫిఫ్టీ వరకు అలా వచ్చి ఉంటాయేమో. ఇంకా బియ్యం పిండి అనమాట. సో ఇదిగోండి, ఇంకా వెళ్ళడానికి తయారవుతున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఎండు చేపలు, ఇంకా నెత్తళ్ళు అన్నీ కూడా. కొబ్బరి చే అక్కడ కొబ్బరికాయలు ఏంటంటే గుడికి వెళ్తుంది కదా, అవి నూనె చేస్తుంది అనేసి అట్లా పెట్టింది అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ డే ఇవి సోలు అనమాట. సోడిపిండి కోసము అంబలు చేస్తారు కదా, అవి దానికోసం అయితే ఇంకా సోలు తీసుకొని నీట్గా ఇదిగోండి ఎంత డస్ట్ వచ్చింది దుమ్ము. డైరెక్ట్గా ఎప్పుడు ఇంకా ఆడ ఆడించకూడదండి, మస్తు దుమ్ము అయితే వస్తుంది. ఇలాగా ఇవి తీసుకున్నాం అనమాట. మూడు కేజీలు తీసుకున్నాను. ఇంక ఇవి వాష్ చేస్తే ఎంత డస్ట్ ఉందో ఇవన్నీ ఇంకా ఆరబెట్టేయాలి. డే అనమాట. సెకండ్ డే వచ్చేసి మినపప్పడాలండి. ఇక్కడ మినపప్పడాల కోసం అయితే పేడిస్తున్నారు చూడండి. ఆల్రెడీ అయిపోయింది, నాలుగు వా వాయిల్ పేడిచ్చారు గట్టిగా. ఇప్పుడే అన్నం తిన్నారు, పెరుగన్నం గింజ అన్నం తిన్నాము ఆల్రెడీ. చల్లగా పెరుగన్నమేనండి, టిఫిన్లు ఏం చేస్తలేదు. ఓయ్ ఇచ్చాడు చెప్పు, ఏ అప్పడాలు చేస్తాను?
అప్పడాలు ఏ అప్పడాలు?
అది ఏ అప్పడాలు? మినపప్పడాలు. గట్టిగా ఏదో ఒకసారి చెప్పి సౌండ్ రావాలా అలా అనమాట. అది అలా ఎంత బాగా పేడిస్తే అంత బాగా అప్పడాలు అయితే వస్తాయండి. అయితే ఉండలన్నమాట. పేడిచ్చినవన్నీ కూడా ఆయిల్ ఆయిల్లో కలిపేసి ఇట్లా చ నీట్గా నువ్వుల్లోనే వేసేయాలండి. ఇంకా ఇక్కడైతే అప్పడాలు నేను చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇక్కడ అప్పడాలు చేసేసి పెట్టేసాము బియ్యం పిండితో పాటు. ఇదన్నమాట. ఇవి ఒక ఇంకా అవి అవుతూ ఉంటాయి. చపాతీ పాము అంటే మాత్రం పామేస్తాను, బట్ ఇవైతే మెత్తగా చూడండి ఫ్రెండ్స్ వాడు ఏం చేస్తున్నాడు ఇదన్నమాట. ఇంకా ఇది ఈ రకంగా ఇంకొక వన్ ఫిఫ్టీ ఉంటాయి అప్పడాలు ఇవన్నీ.
చపాతీ చేస్తాను నేను. చపాతీ.
ఫ్రెండ్స్ ఇది తినడానికి నేను కష్టపడుతున్నాను పాటలు. ఇప్పుడు ఇవి అయ్యావు కదా, ఇవి ఎండలో ఆరేసుకోవాలి. నిన్న వచ్చేసి నెయ్యి అప్పడాలు నిన్న చేస్తాను. ఒకే రోజు మళ్ళీ రెండు అంటే అవ్వదు కదా, సో అందుకోసమే ఈ రోజు అయితే ఈ అప్పడాలు అనమాట. ఇవి నిలువ ఉంటాయండి, వన్ ఇయర్ వరకు అయితే ఉంటాయి. చాలా మంది ప్రాసెస్ చెప్పండి అంటున్నారు కదా, ఎప్పుడు కూడా టైం కుదరట్లేదండి అసలు ప్రాసెస్ చెప్పేసరికి. నాకు వస్తే కనుక మీకు చేసి చూపించేదాన్ని, బట్ నేను నేర్చుకున్నాక మీకు చెప్పాలి కదా.
మంచి అంతా తెల్లగా ఉంది. ఇంక ఇవన్నీ ఆరేసేసుకోవాలండి ఇలాగా నీట్గా. ఇవి ఎండి ఎండిపోతాయి మళ్ళీ ఈవినింగ్ వరకు. ఇవి ఒక రకం అన్నమాట. మేము వెళ్ళే ముందు ఇట్లా ఇదంతా ఇంకా ప్యాకింగ్ అంతా కూడా ఉంది, ప్యాకింగ్ చేసి నేను ఎండు చేపలు అన్ని ఎండేసాము. ఈ రోజు వచ్చి సోల్ అనమాట. ఇవి ఎండేసిన తర్వాత ఇవి ఆడించేయాలి, పిండి వస్తుంది, న్యాచురల్గా ఉంటుంది కదా ఇంకా తినడానికి. అంబలి అప్పడాలు ఇవి వచ్చేసి లాస్ట్కి మిగిలితే ఇవి నువ్వుల అప్పడాలు, నువ్వులు ఎక్కువ చేసి అది చేస్తాం అనమాట. ఫైనల్లీ అయిపోయి ఎండకి ఏం కనిపించట్లేదు. ఇది ఒక మంచం అనమాట, చూస్తున్నారా, ఇది ఒక మంచం అయింది. లాస్ట్ డే అనమాట. ఇంకా చూసారు కదా మార్నింగ్ ఇంతకు ముందు వ్లాగ్స్ అన్ని కూడా పెట్టేసాము, అప్పడాలు అన్ని చేయడం అనమాట. ఇప్పుడు ఇంకా వెళ్ళిపోయే వెళ్ళిపోయే మార్నింగ్ అనమాట. మేము ఈవినింగ్ వెళ్తాం కాబట్టి. సో ఇంకోటి అండి ఏంటంటే Android mobile అయితే ఇప్పుడు ఇంకా వీళ్ళ నాన్నమ్మకి అయితే ఇస్తున్నాము, ఎందుకంటే వీడియో కాల్ చూస్తుంది అనేసి. సో ఇవన్నీ కూడా చెప్పాము, ఒకసారి ఆన్ చేయమే, ఎలా ఆన్ చేస్తావు ఏంటనేది, ఎందుకంటే మళ్ళీ ఎక్కడో ఎవరి దగ్గరకు వెళ్ళి చేయాల్సి వస్తుంది కదా, అందుకోసమేనండి. ఇంకా వాట్సాప్ ఎట్లా ఆన్ చేయడం అవన్నీ కూడా నేను చెప్పాను. ఇక్కడ నెంబర్స్ కనుక చెప్పాము. ఇలా ఇది ఆన్ చేస్తే ఇక్కడ జిలేబీ లాగా ఉంది కదా, దీని మీద నొక్కాలా, నొక్కేసి ఫోటోలు పంపించాలా, సరేనా? ఇగో నువ్వు తీసుకున్నావా, నువ్వు తీసుకున్న ఫోటో ఇది వీడియో కాల్ ఇలాగా. సో ఇదిగో ఇట్లా వీడియో కాల్ అన్నీ కూడా ఇంకా
ఫోన్.
సైడ్ నొక్కు, సౌండ్ రాదు. ఇంకా వాట్సాప్ తర్వాత ఫోన్ ఫోన్స్ ఎలా రిసీవ్ చేసుకోవడం అండ్ ఫోన్స్ ఎలా చేయడం అన్నీ కూడా చెప్పామండి. ఎందుకంటే యూజ్ అవుతుంది కదా ఎప్పుడు కూడా. ఇంకా చిన్న ఫోన్ ఉండడం వల్ల నోకియా అనమాట అప్పుడు ఫోన్ ఉండేది, దానివల్ల ఏంటంటే అది ఒక్కోసారి వినిపించదు, ఏమి ఉండదు. ఇంకా అందుకోసం ఇది కొత్తదైతే కాదు, మా దగ్గర ఉండేదే ఇంకా ఇచ్చాము. ఆల్రెడీ మా హస్బెండ్ యూజ్ చేసిందని. సో కొత్త తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఇది వస్తే మళ్ళీ ఇంకా కొత్త తీసుకోవడానికి మళ్ళీ కామెంట్ చేయగలరు, కొత్తది ఇవ్వచ్చు కదా అనేసి. కొత్తది కావాలి, ఇదే కావాలా, పాత సరిపోద్దండి అంట.
అది సరిపోదు.
సో ఎందుకంటే ఇది నేర్చుకోవాలి ఫస్ట్, నేర్చుకున్న తర్వాత మళ్ళీ కొత్తకి వెళ్ళాలన్నమాట. ఇదండి. ఇంకా అన్నీ వచ్చానే కదా. యూట్యూబ్ ఎలా ఆన్ చేస్తుంది, యూట్యూబ్ ఆన్ చేస్తుంది రండి ఫ్రెండ్స్. ఇది యూట్యూబ్ యూట్యూబ్ వీడియోలు, మా వీడియోలు చూడాలంటే ఎలాగా, ఇది ఫోటోలు, ఇది ఇది చెప్పాను కదా యూట్యూబ్, అది ఆన్ చేసి ఇలాగ వచ్చేస్తుంది నీకు ఆటోమేటిక్. నేను ఏదైనా వీడియో పెడితే ఇక వచ్చేస్తుంది కళ్యాణ్ వీడియో ఇది. ఇలాగొస్తే చూసుకోవడం. ఇంకా వైఫై ఉంది ఇంట్లో, సో ఇంకా ఇదిగో ఇది అది నొక్కితే దీని మీద నొక్కాలి అంతే.
బజరంగ్ ఫోటో
ఇక్కడ వీడియోలు వస్తాయి. ఇలా చూసుకోవడం వచ్చేది నీకు. లేదంటే ఇలాగ మాట్లాడు, నీకు ఏదైనా రాకపోతే యూట్యూబ్లోకి వచ్చేసి ఇక్కడ ఉంటుంది చూడితే, ఇది నొక్కు, ఇది ఇది నొక్కు నొక్కు veekshu ideas and vlogs అని.
East ఐడెస్ లాక్ ఈస్ట్ ఐవస్ లాక్.
వచ్చిందా? ఈస్ట్ వెస్ట్ వచ్చిందండి. అది ఏంటో వచ్చింది మంచి చెప్పాలి, veekshu ideas and vlogs అని. సో సబ్స్క్రైబ్ చేసి ఉంచుకుంటే ఆటోమేటిక్ వచ్చేది. ఇదన్నమాట అండి ఈరోజు వ్లాగ్. ఇదిగోండి ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ ఇంకా ప్యాకింగ్ అవుతూ ఉందన్నమాట. త్రీ బ్యాగ్స్ రెడీగా ఉన్నాయి, ఇంకో బ్యాగ్ లోపలైతే ఉందండి. అక్కడైతే అవుతున్నాయి. పిల్లలు అయితే ఇట్లా ఆడుకుంటున్నారు, వాళ్ళు టీవీ చూసుకుంటున్నారు అనమాట. చక్కగా స్కూల్స్ అన్నీ కూడా వెళ్తారండి. ఇప్పటికే వన్ మంత్ పైగా చుట్టి అయిపోయాయి.
ఇంకా ఫైనల్గా ప్యాకింగ్ అంతా అయిపోయింది, అప్పడాలు చేయడం అన్నీ కూడా అయిపోయాయండి. ఎప్పుడైనా మేము వెళ్తే కనుక తినడానికి మాత్రమే తీసుకుని వెళ్తుంటామండి. అండ్ ఇప్పుడైతే షాపింగ్కి అయితే వచ్చాము, మొత్తం అయిపోయినా ఆ రోజు నైట్ అయితే వచ్చామండి. ఎందుకంటే ఇంకా యానివర్సరీ వస్తుంది కదా అనేసి విలేజ్ నుంచి తీసుకుందాం అనేసి కొత్తూరు దగ్గర షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఇది షాప్ అనేది కొత్తగా పెట్టారంట. సో నాకైతే కొంచెం బాగా నచ్చాయి, కానీ ఏంటంటే కొంచెం కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉందండి. ఒక్క షర్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్, దాన్ని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టారు అంతేని, సిక్స్టీన్ హండ్రెడ్ కలిగి వచ్చింది. కానీ క్వాలిటీ మాత్రం బాగుంది, క్వాలిటీ తగ్గట్టు ప్రైస్ అయితే ఉందండి. నాకు ఎందుకో కొంచెం ఎక్కువ అనిపించింది అంతేని, ఇంకేం లేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి ఒకటే షర్ట్ కోసం అయితే వచ్చాము యానివర్సరీ కదా అనేసి. బట్ తను ఎక్కువగా సివిల్ డ్రెస్సెస్కి ప్రిఫర్ చేయరనమాట, ఎందుకంటే తను యూనిఫామ్లో ఉంటారు కాబట్టి నాకు వద్దులే ఇంకెందుకు నేను ఉన్నా కూడా వేసుకోను అనేసి అంటుంటారు. కానీ ఈసారి నేనైతే తీసుకో తీసుకో అనేసి తనకు ఒక ఫైవ్ థౌసండ్ బిల్ అనమాట. ఒకటే షర్ట్కి వచ్చాము, ఇంకా రెండు షర్ట్లు ఇంకొక ప్యాంటు టూ టీ షర్ట్లు అయితే తీసుకున్నానండి ఆ రోజు. సో అంటే తనకి నాకు నేను ఇచ్చిన గిఫ్ట్గా నేను ఇంకా తీసుకో అనేసి చెప్పడంతో తీసుకున్నాం. ఇదనమాట వ్లాగ్. నెక్స్ట్ ఇంకా జర్నీ వ్లాగ్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.